ఇక బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ అందుతూ ఉంది. శ్రీకాకుళం జిల్లాలో భారీగా ప్రమాదం జరిగింది. రణస్థలం మండలం పైడి భీమవరం వద్ద ఉన్న సరాక మెడికల్ ఫ్యాక్టరీలో పేలుడు సంభవించింది. షార్ట్ సర్క్యూట్ తో రియాక్టర్ పేలింది. ఇక దీంతో భారీగా పొగలు ఎగిసిపడ్డాయి. భయాందోళనతో కార్మికులు పరుగులు తీశారు. ఘటనా స్థలానికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. రణస్థలం మండలం పైడి భీమవరం వద్ద ఉన్న సరాక కెమికల్ ఫ్యాక్టరీలో పేలుడు సంభవించింది. షార్ట్ సర్క్యూట్ తో రియాక్టర్ పేలడం జరిగింది. దీంతో భారీగా పొగలు ఎగిసిపడుతున్నాయి. ఇక భయాందోళనతో కార్మికులు పరుగులు తీస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నరసింహులు అందిస్తారు. Narasimhulu,
పారిశ్రామిక శ్రీకాకుళం జిల్లాలో అతిపెద్ద పారిశ్రామిక వాడగా చెప్పుకున్న పైడి భీమవరంలో ఈరోజు సరాక కెమికల్ ఫ్యాక్టరీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే రియాక్టర్ ఒకసారిగా పేలడంతో అది దాని నుండి ఒకసారిగా మంటలైతే ఎగిసిపడుతుంది. అదే క్రమంలో భారీగా రియాక్టర్ పేలడంతో పొగ ఎక్కువగా దట్టమైన పొగ కమ్ముకోవడంతో అటు ఏదైతే స్థానికులుగా ఏదైతే ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులతో పాటు పరిసర ప్రాంతాలు కూడా భయాందోళన చెందుతూ కార్మికులు అయితే పరుగులు తీసిన పరిస్థితి అయితే చోటు చేసుకుంది. అయితే ఈ క్రమంలో ఆ ఏదైతే సిబ్బంది భయభ్రాంతులకు గురవడంతో వెంటనే అప్రమత్తమైన ఫ్యాక్టరీ యాజమాన్య సిబ్బంది కూడా మరి చేసి మంటలను ఆర్పేందుకు చేస్తూ ఇటు ఏదైతే అగ్నిమాపక సిబ్బందికి వెంటనే తెలియజేయడంతో అగ్నిమాపక సిబ్బంది కూడా సకాలంలో చేరుకుని వాటిని ఏదైతే ప్రమాదానికి ఏ విధంగా జరిగింది దాన్ని తెలుసుకుని ఎటువంటి ఏదైతే రియాక్టర్ పేలుతో ఎటువంటి ప్రమాదం చోటు చేసుకుంది, ఏ ఏ విభాగాలకి దాని పర్యవసానం ఉంటుంది అని చెప్పి చేసి దాన్ని మంటలు ఆర్పేందుకు అయితే తీవ్రంగా కృషి చేశారు. ఇప్పటికైతే మంటలు అయితే అదుపులోకి వచ్చింది. మరి ఎటువంటి ఫ్యాక్టరీలు ఇతర రియాక్టర్లకు కూడా ఎటువంటి ప్రమాదం చోటు చేసుకోకపోవడంతో ఇటు అంతా ఊపిరి పీల్చుకున్నారు. మరొక రియాక్టర్ కానీ పేలినట్టయితే ఇంకా భారీగా ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగే ఇది ఉంది. అయితే దీంతో ఆ యాజమాన్యం కూడా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు, కార్మికులు కూడా ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. Madhu.
right, thank you Narasimha.